హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
నాన్న రాజ్, చాలా పొద్దుపోయింది, ఇంకా ఏంటి గార్డెన్లో ఉన్నారు? కళ్యాణ్ నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా అని అంటారు. అవును నాన్నమ్మ. కళ్యాణ్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాడు. చుట్టుపక్కల ఎవరు ఉన్నారన్నది కూడా తనకు తెలియటం లేదు. ఆలోచిస్తూనే ఉంటున్నాడు. వాడు ఇలాగే ఆలోచిస్తూ ఉంటే మనిషిగా ఎప్పుడు మారతాడు? మళ్ళీ కవితలు రాసుకుంటూ హ్యాపీగా ఎప్పుడు ఉంటాడు నాన్నమ్మ అని అంటారు రాజ్. ఇక ఇందిరాదేవి కళ్యాణ్ దగ్గరికి వస్తుంది. చూడు నాన్న, నువ్వు చాలా మంచివాడివి, కానీ నువ్వు ప్రేమించిన అమ్మాయే నిన్ను ఈ స్థితికి తీసుకువచ్చింది. మళ్ళీ ఆ తప్పటడుగు వెయ్యాలని అనుకోవద్దు. చూసావా, మీ అమ్మ మీ నాన్న నీ గురించే బాధపడుతూ కనీసం నిద్రపోకుండా ఇటు అటు తిరుగుతున్నారు. కావాలంటే చూడు అని అంటారు ఇందిరాదేవి. ఇక ధాన్యలక్ష్మి అలాగే ప్రకాష్ టెర్రస్పై ఇటు అటు బాధగా తిరుగుతూ ఉంటారు. నేనేం చేయను నానమ్మ, నా వల్ల అప్పు ఇబ్బంది పాలవుతుంది. కనీసం తనకి ఆ బస్తీలో విలువ లేకుండా పోతుంది. నేనేం చెయ్యాలి అని అంటారు కళ్యాణ్. ఇలా బాధపడుతూ ఉంటే సమస్య పరిష్కారం అవుతుందా? ఏ సమస్య అయినా వెంటనే తీరిపోవాలని ఎప్పుడూ అనుకోకూడదు. నిదానంగానే ఆ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. అప్పటిదాకా నువ్వు బాధపడుతూ నీ తల్లిదండ్రులను బాధ పెడుతూ మా అందరినీ బాధ పెడుతున్నావు. చూడు కళ్యాణ్, అనామికని మర్చిపో. ప్రశాంతంగా కొన్ని రోజులు ఒంటరిగా మనశ్శాంతిగా కవితలు రాసుకో. అటు మీ అమ్మా నాన్నకి ఇటువైపు కుటుంబానికి ఎటువంటి బాధ కలగనివ్వకుండా ప్రశాంతంగా ఉండు అని అంటారు ఇందిరాదేవి. నానమ్మ, నా వల్ల ఇంట్లో వాళ్ళందరూ బాధపడుతున్నారు. ఇకపై ఇలా జరగకుండా చూసుకుంటాను అని అంటారు ఇక కళ్యాణ్. ఒరే కళ్యాణ్, పైకి అలా అన్నావే గాని లోపల ఎంత బాధపడుతున్నావో నాకు అర్థమవుతుంది అని అంటారు రాజ్. చూడు రాజ్, కొన్నిసార్లు కొన్ని బాధలు మనిషికి తప్పవు. అవి మనం తప్పించుకున్న గ్రహణం అలాగే విధి మనల్ని ఆ బాధ నుండి తప్పించలేవు. నాన్న కళ్యాణ్, ప్రశాంతంగా పడుకో అని అంటారు ఇందిరాదేవి. ఇక కళ్యాణ్ అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతారు. ఇక ఇందిరాదేవి, ఏంటి రాజ్, వాళ్ళ సమస్య వీళ్ళ సమస్య అందరి సమస్యలు సానుకూలంగా పరిశీలిస్తావు. ఇక మీ తమ్ముడు తన కాపురం నాశనమయ్యి అప్పు గురించి బాధపడుతూ తను డిప్రెషన్లోకి వెళ్తాడని నువ్వు ముందుగానే పసిగట్టావు. మరి నీ భార్య మనసుని ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? తను ఈ ఇంటికి వచ్చి సంవత్సరం దాటింది. ఈ ఇంటిలో ఎన్నో కష్టాలు పడింది, అలాగే ఎన్నో అవమానాలు పడింది. ఈ ఇంటి సమస్యలని తను పెద్దదానిలా తీర్చింది. అలాంటి కావ్యకిచ్చే బహుమానం ఏంటి? తను ఇంటి కోడలిగా అపర్ణ అంగీకరించిన భార్యగా నువ్వు మాత్రం దగ్గరికి తీసుకురావటం లేదు. ఎందుకు?
ఒక ఆడపిల్ల తనకు తానే భర్తకి దగ్గరవ్వాలా? భర్తగా నువ్వు తన మనసుని అర్థం చేసుకోలేవా? ఇంతకంటే మీ నాయనమ్మ ఏం చెప్తుంది అని అంటారు ఇందిరాదేవి. అది కాదు నాయనమ్మ అనగానే, చూడు రాజ్, నువ్వు మంచివాడివే, కానీ నీ భార్యకి నువ్వు చేస్తున్నది అన్యాయమని నీకు అనిపించడం లేదా? తను ఈ ఇంటికొచ్చాక ఏం సుఖం పడింది అని అంటారు ఇక ఇందిరాదేవి. ఇక రాజ్ తలదించుకుంటారు. ఇది ఇలా ఉండగా కావ్య రాజ్ పెట్టిన గోరింటాకుని గుర్తు చేసుకుంటుంది. అలాగే రాజ్ని తలుచుకుంటూ గోరింటాకు మొత్తం ఇక షింకులో కడుగుతూ ఉంటుంది. ఇంతలో అపర్ణాదేవి వస్తుంది. ఏంటి ఇంకా వంటగదిలో ఉన్నావు, బెడ్రూమ్కి వెళ్ళవా అని అంటుంది. అత్తయ్య గోరింటాకు అనగానే, చూడు ఆషాఢమాసం గోరింటాకు పెట్టుకోవాలని తెలుసు, అలాగే పొద్దున లేచి వాకిట్లో ముగ్గు పెట్టాలని తెలుసు, అలాగే ఇంట్లో అందరికీ రుచికరమైన వంట చేయాలని తెలుసు, కానీ నీ బ్రతుకు గురించే నీకు తెలియటం లేదు అని అంటారు అపర్ణాదేవి. అత్తయ్య దేనికోసం మాట్లాడుతున్నారు అని అంటుంది. చూడు కావ్య, ఇంతకుముందు నువ్వు రాజు మనసులో లేవని, నువ్వు ఇంటి నుండి వెళ్ళిపోతే నా కొడుకుని మంచి పెళ్లి చేయాలని ఆశపడ్డాను, కానీ ఆ ఆశ తప్పని అర్థమైంది. నీకంటే మంచి కోడలు నాకు దొరకదు ఈ జన్మకని నాకు అర్థమైంది. కానీ నువ్వే నీ తెలివి తక్కువతనానికో లేకపోతే పిచ్చి పిచ్చి వేషాలకో నాకు అర్థం కావట్లేదు. నీ భర్తను నువ్వు ఎందుకు సొంతం చేసుకోవటం లేదు? ఎందరో కాపరాలని ఇంట్లో ఉన్న సమస్యని చక్కగా సాల్వ్ దిద్దుతావు, కానీ నీ సమస్యని ఎందుకు పరిష్కరించుకోవటం లేదు? నువ్వు ఇలాగే ఒంటరిగా ఉండకూడదు కావ్య, నువ్వు కూడా తల్లివవ్వాలి, నీ కడుపు పండాలి, నీకు శ్రీమంతం అవ్వాలి, నీ బాబుని పాపని నేను ఆడించాలి, నువ్వు రాజ్కి ఎప్పుడు దగ్గరవుతావు అని అంటారు అపర్ణాదేవి. అత్తయ్య నేను ఆడదాన్ని, కానీ ఆయనకి ఇష్టం లేకుండా నేను తన దగ్గరికి వెళ్ళలేను కదా అని అంటుంది. చూడు కావ్య, వాడి మనసేంటో ఇప్పటికీ నీకు అర్థం కాలేదా? ఎన్ని సమస్యలొచ్చినా నీ దగ్గరికి ఎందుకు దగ్గరగానే ఉంటున్నాడు, దూరంగా వెళ్ళటం లేదు. నిజంగా వాడికి ఇష్టం లేకపోతే నీకు విడాకులు ఇచ్చేసి తనకు నచ్చిన అమ్మాయిని చేసుకునేవాడు కదా. ఎందుకు నిన్ను ఆ ఇంట్లోనే ఆ గదిలోనే భార్యగా తన పక్కనే పడుకోనిస్తాడు నా కొడుకు అని అంటుంది ఇక అపర్ణాదేవి. అది కాదత్తయ్య అనగానే, చూడు అది కాదు ఇది కాదు అన్నావంటే అస్సలు బాగోదు, వెళ్ళు మీ భార్యాభర్తల బంధానికి సరికొత్త అర్థం చెప్పు అని చెప్పి ఇక అపర్ణాదేవి కావ్యకి చెప్తుంది. కావ్య ఇక తల వంచుకొని తన గదిలోకి వస్తూ ఉంటే రాజు కూడా వాళ్ళ నాయనమ్మ మాటలు వింటూ తన మాయనమ్మ మాటలు గుర్తు చేసుకుంటూ తన గదిలోకి వస్తారు. ఇక ఇద్దరూ ఒకరి తలని ఒకరి గుద్దుకుంటూ రూంలోకి అడుగు పెడతారు. ఇక ఒకరికి ఒకరు ఎదురు బదురుగా నిల్చుని ఉంటారు.
ఏంటి కళావతి, ఏంటి అలా చూస్తున్నావు అనగానే, ఏం చూడటం లేదు, నేను ఇంత అందంగా ఉన్నాను కదా, నన్ను మీరేంటి ఏమీ చేయకుండా ఇలాగే సంవత్సరం పాటు ఉన్నారని అనుకుంటున్నాను అనగానే, అదేంటి అలా అంటున్నావు, నాకు నువ్వంటే అనగానే, నేనంటే మీకు గౌరవం ఇష్టమని మాత్రం చెప్పొద్దు, ఎందుకంటే మీరు అవేమీ నాకు ఇవ్వటం లేదు అని అంటుంది. ఇప్పుడు ఇస్తా కళావతి, ఎందుకంటే ఇందాక ప్రేమగా గోరింటాకు పెట్టాను, అలాగే నీకు ఎక్కడ ఏదైనా జరిగితే దానికి నేను చక్కగా చేసి పెట్టాను, కానీ ఇప్పుడు నువ్వు దూరంగా వెళ్తే ఎలా అనగానే దగ్గరగా వస్తుంది కావ్య. ఇక చాలా రోజుల తర్వాత కావ్య రాజ్ మనందరం ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నా వాళ్ళిద్దరి ఫస్ట్ నైట్ జరిగిపోతుంది. తెల్లగా తెల్లవారుతుంది. ఇక కావ్యని నుదుటిపై ముద్దు పెడతారు రాజ్. ఇక కావ్య రాజ్ కళ్ళల్లో చూస్తుంది. కళావతి, I love you, నేను నిన్నెప్పటికీ ప్రేమిస్తూనే ఉంటాను అని అంటారు. I like you, I love you, నేను మీకంటే ఎక్కువగా ఎప్పటి నుండో ప్రేమిస్తున్నాను అని అంటుంది. తగ్గవు కదా అని అంటారు. తగ్గేదేలే, ఉండండి కాఫీ తీసుకుని వస్తాను, అలాగే తలస్నానం కూడా చెయ్యాలి అని అంటుంది కావ్య. ఇక కావ్య నైట్ జరిగిందంతా గుర్తు చేసుకుంటూ ఇక స్నానం చేసి కాఫీ తీసుకుని వస్తుంది. ఇక ధాన్యలక్ష్మి కావ్య వైపు చూస్తూ ఉండగానే రుద్రాణి తన్ని పిలిచి, ఏంటి చిన్నదినా, కావ్యలో ఈరోజు కొత్తదనం కనిపిస్తుంది కదా, పెళ్ళయింది, కొడుకు పెళ్ళీడు కొడుకు ఉన్నాడు, అయినా అర్థం కాలేదా, రాజ్ కావ్య ఒకటి అయిపోయారు అనగానే, ఏంటి రుద్రాణి, భర్త ఉన్న మేమే కనిపెట్టకపోయినా ఇలాంటివి నువ్వు బాగానే కనపడతావు అనగానే, అయ్యో చిన్నదినా, ఇక్కడ నష్టపోయింది నువ్వు కాబట్టి నువ్వు కనిపెట్టలేవు, మేమందరం సూత్రధారులం కాబట్టి మాకు ఇట్టే తెలిసిపోతుంది. నీకొకటి తెలుసా, అటు చూడు, నీ కొడుకు కవితలు రాసుకుంటున్నాడు, నా కొడుకు అదిగో స్వప్న టార్చర్ పెడుతుంటే పడుతున్నాడు, కానీ రాజు మాత్రం యువరాజు కదా, అపర్ణ వదిన ఆఫీస్కి వెళ్ళొద్దంటే వెళ్ళడు, ఆఫీస్కి వెళ్ళాలి అంటే వెళ్తాడు, ఎప్పుడూ రాజు కాబట్టి ఇలా రావాలి అలా పోవాలనుండదు, తనకి నచ్చినప్పుడు వెళ్ళొచ్చు అని అంటుంది రుద్రాణి. ఇంతకీ నాకు అర్థమయ్యేటట్టు చెప్పు రుద్రాణి, ఎందుకు ముక్కు ఎక్కడుందంటే మొత్తం తిప్పుతున్నావు అనగానే, చిన్నదినా, ఈ పాటికి బుర్రున్న వాళ్ళు ఎవరికైనా నీ సమస్య అర్థమయ్యేది, నీకు అర్థం కావట్లేదంటే అట్టిపండు ఒలిచి నోట్లో పెట్టినట్టు చెప్పాలి. అదిగో కావ్య రాజ్తో ఫస్ట్ నైట్ జరుపుకుంది, నా కోడలు అదిగో నా కొడుకుతో కాపురం చేసి ఒక కడుపుని వెంటేసుకుని వస్తుంది, మరి నీ కొడుకేం చేస్తున్నాడు, అదిగో కవితలు రాసుకుంటున్నాడు, అనామిక నీ విడాకులిచ్చి ఇప్పుడు కవితల మైల్లో పడ్డాడు, ఇక పెళ్ళి పేరెంటకం లేకుండా ఇలాగే సింగిల్గా ఉండిపోతాడు, అప్పుడు నీకు వారసుడు ఏమీ ఉండడు, అప్పుడు కావ్యకి పుట్టినవారే వారసులైపోతారు, ఇది కదా కావ్య రాసిన రచన అని అంటుంది. రుద్రాణి, ఇవన్నీ ఎందుకు ఊహించుకుంటున్నావు అని అంటుంది. ఊహించుకోవటం లేదు వదినా, నిజం చెప్తున్నాను, ఇంకొక 3 నెలల్లో కావ్యకి బాబో పాపో పుడతారు, నా కోడలు కంటుంది, ఇక నా సమస్య పక్కన పెట్టు.
మీరు దుగ్గిరాల ఇంటి కోడలేరు కదా, మరి కావ్య బిడ్డని కంటే మరి నీ కోడలు ఎక్కడి నుండి వస్తుంది, ఎప్పుడు బిడ్డల్ని కంటుంది అని అంటుంది రుద్రాణి. ఇక ధాన్యలక్ష్మికి కోపం వచ్చి అక్కడి నుండి హాల్లోకి వచ్చేస్తుంది. ఇక కావ్య అందరికీ కాఫీలు ఇస్తూ కావ్యని చూసి ధాన్యలక్ష్మి అంటుంది, నువ్వు నాకు కాఫీ ఇవ్వద్దు, ఏమీ ఇవ్వద్దు, ఒరే కళ్యాణ్ అనగానే, ఏమైందమ్మా, ఎందుకు అరుస్తున్నావు, వదినపై ఎందుకు అరుస్తున్నావు అని అంటారు. అరవక ఏం చెయ్యాలి, ఆ అనామిక దరిద్రం వదిలిందంటే ప్రశాంతంగా ఉండాలనుకున్నాను, కానీ నువ్వు ఇలాగే ఏమీ కానట్టు పెళ్లి పేరెంటకం లేక పని పాట లేక ఆలోచిస్తూ ఉంటే ఇక నీ జీవితం ముందుకెలా వెళ్తుంది అని అంటుంది ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి, కళ్యాణ్ని ఎందుకు అన్నేసి మాటలు అంటున్నావు? వాడు ఆ అనామిక టార్చర్ తట్టుకోలేక విడాకులు అయ్యి ప్రశాంతంగా ఇప్పుడిప్పుడే ఉంటున్నాడు, మళ్ళీ వాడికి ఎందుకు నువ్వు బాధ పెడుతున్నావు అని అంటుంది. అవునక్క, మీకే మీరు హ్యాపీగా ఉన్నారు, బావగారు మీరు, అలాగే కావ్య రాజ్, అలాగే అత్తయ్య మామయ్య, స్వప్న రాహుల్, ఇలా భార్యాభర్తలు చాలా సంతోషంగా ఉన్నారు. మరి నా కొడుకే కదా ఏమీ లేకుండా కవితలు రాసుకుంటున్నాడు, వాడికి భార్య లేదు, అలాగే వాడు కనీసం ఒక ఉద్యోగం అనేది లేదు, కవితలు రాసుకుంటాడు. మరి వాడి జీవితం ఇలాగే ఉంటే కన్న తల్లిదండ్రులుగా మేము ఏం చెయ్యాలి అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇక ఇంట్లో వాళ్ళంతా ధాన్యలక్ష్మి మాటలకి షాక్ అయిపోతారు. ఇక కళ్యాణ్ పైకి లేచి, అమ్మా నన్నేం చేయమంటావు, చచ్చిపోమంటావా అని అంటారు. కళ్యాణ్ అని చెప్పి అంటారు అందరూ. చూడండి, నా కోసం కన్న తల్లే ఆలోచించటం లేదు, ఇక ఇంట్లో అందరూ ఎందుకు ఆలోచిస్తారు, నా చావు నేను చస్తాను అని చెప్పి కళ్యాణ్ ఇంటి నుండి బయటికి కోపంగా వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా కనకం, కృష్ణమూర్తి, అప్పు ఇంట్లో కూర్చుని ఉంటారు. ఇంతలో అప్పుకి ఫోన్ వస్తుంది. అమ్మా నాన్న, నాకు ఫోన్ వచ్చింది, ఇంటర్వ్యూకి రమ్మని ఫోన్ కాల్ వచ్చింది, నేను పోలీసుని అయిపోతాను అనగానే, ఏంటప్పు నిజమా అని అంటుంది కనకం. అవునే, ఇప్పటిదాకా నా పెళ్ళి పెళ్ళి అని నాన్నని తిన్నావు, ఇక పెళ్ళి లేదు గిల్లి లేదు, నాకు పోలీస్ జాబ్ వస్తే ఇక్కడ ఉన్నవారంతా నోర్లు మూసుకుని ఉంటారు, ఇక ఏ నోరు పైకి రాదు, అందుకే పోలీస్ అయ్యాను అని అంటుంది అప్పు. నిజమా అప్పు, నిజంగా నీకు పోలీస్ అవ్వాలని ఉన్నా అటువైపు నుండి ఇంటర్వ్యూ లెటర్ అలాగే ఇంటర్వ్యూ చేయడానికి ఫోను రాలేదు కదే అని అంటుంది. ఇప్పుడొచ్చింది అదే ఫోన్ అమ్మా, వెళ్తున్నాను నాన్న, ఇక పంతులు గారికి వీళ్ళకి వాళ్ళకి చెప్పి పెళ్లి సంబంధాలు చూడమని చెప్పొద్దు, కొన్ని రోజులు నేను పోలీస్ జాబ్ చేస్తాను, మన ఇంటిని అక్క వాళ్ళని ప్రశాంతంగా చూస్తాను అని చెప్పి అప్పు చాలా సంతోషంగా ఇంటర్వ్యూ కాల్ రావడంతో ఇక ఆఫీస్కి వస్తుంది. ఇక ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలని చెప్పి ఇక ఫోన్ కాల్ని చూపిస్తుంది. ఇక అప్పుని పైనుండి కింద దాకా చూస్తారు అక్కడున్న పోలీస్ ట్రైనింగ్కి వచ్చిన అంతా. ఏంటి అందరూ నన్ను ఇంతగా చూస్తున్నారు అని అడుగుతుంది. వింతగా చూడడం ఏంటి, మొన్న నిన్ను టీవీలో చూశాం కదా, నువ్వా కాదా అని అనుకున్నాము, నువ్వే.
నీలాంటి వారు పోలీస్ ఉద్యోగం చేస్తే ఇక అందరూ నీలాగే తయారవుతారు అని చెప్పి అక్కడున్న వాళ్ళంతా అప్పుని రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పు భరించలేకపోతుంది. ఏమనుకుంటున్నారు? పోలీస్ ఉద్యోగానికే వచ్చాము, ఇంటర్వ్యూ దాకా వచ్చాము, ఇప్పుడు కూడా మీరు నా తప్పుని ఎంచుతున్నారు. అసలేం జరిగింది అన్నది మీకు అవసరం లేదా? మీరు రేపు పోలీస్ జాబ్ ఎలా చేస్తారు అనగానే, ఆహా నీతులు బాగానే చెప్తున్నావు, ఇంతకీ తప్పు చేయకుండా మీడియాలో పదే పదే ఆ న్యూస్ ఎందుకు వచ్చింది? ఆ కళ్యాణ్ పెళ్లి చేసుకోకుండా నిన్ను ఇలా వదిలేశారని అర్థమైంది. ఎంతైనా దుగ్గిరాల ఇంటి కోడల్నవుదామని అనుకున్నావు, కానీ కాలేదు. ఇప్పుడు పోలీస్ అవుదాం అనుకొని ఇంటర్వ్యూకి వచ్చావు అంతే కదా, పదండి, ఇలాంటి వారితో మనం ఎందుకు అని చెప్పి అక్కడున్న ఆడవాళ్ళు ఇక అంతా వెళ్ళిపోతూ ఉంటారు. ఇంతలో ఆ రిసెప్షనిస్ట్ అంటుంది, చూడండి మేడం, ఇంటర్వ్యూకి మన పర్సనాలిటీనే కాదు, అలాగే మన బిహేవియర్ వెనకాల జరిగినవి కూడా తీసుకుంటారు. మీకు ఈ జాబు రాకపోవచ్చు అని అంటుంది. ఎందుకు? అన్నిట్లోనే నేను పాస్ అయ్యాను, నేనేం తప్పు చేశాను అని అంటుంది. ఇక అప్పు, ఏ తప్పు ఏంటి? ఏ తప్పు ఏ ఆడవారు చేయని తప్పు మీరు చేశారు. ఇంటర్వ్యూకి రావాల్సిన అవసరం లేదు, మీ ఇంటర్వ్యూ కాల్ని మేము డిలీట్ చేస్తున్నాం అని చెప్పి అక్కడున్న ఎండీ కూడా అనడంతో అప్పుకి ఏం చెయ్యాలో తెలీదు. గట్టిగా అరుస్తుంది. ఎందుకు ఒక ఆడదాన్ని ఇలా హింసిస్తున్నారు? నేను ఒక ఆడపిల్లనే, తప్పు చేయలేదని కోర్టులో తెలిసినా నన్ను పట్టుకుని తప్పు చేశావు చేశావు అంటున్నారు. నేను కాబట్టి బ్రతికి ఉన్నాను, ఇంకొక ఆడపిల్ల అయితే మీ మాటలకి ఎప్పుడో చచ్చిపోయేది. కాదు, ఇప్పుడే చచ్చిపోతాను. ఎందుకంటే ఇలా నలుగురు నోట మంచిదాన్నైనా చెడుగా చెప్తూ ఉంటే ఇక ఎన్ని రోజులు నాకు భరించడం నా వల్ల కాదు అని చెప్పి అక్కడి నుండి పరుగు పరుగున బయటికి వస్తూ ఉంటుంది అప్పు. ఇక అప్పు పరుగు పెడుతూ ఉంటే కళ్యాణ్ కరెక్ట్గా అటువైపు వెళ్తూ ఉంటారు. అప్పు ఎందుకు పరిగెత్తుకుంటూ వెళ్తుంది అని చెప్పి అప్పుని పిలుస్తూ అప్పుని కారుతో వెనక నుండి ఇక స్టాప్ చేస్తారు. ఏందిరాబాయ్ ఏంది పద్దాక నన్ను వచ్చి నువ్వు కాపాడుతున్నావు, నువ్వేమైనా హీరోనా అనగానే ఏమైందప్పు అని అంటారు కళ్యాణ్. నా జీవితంలో చివరి అవకాశం అది కూడా పోయింది. ఇక నా వల్ల అటు అమ్మా నాన్నకి కష్టాలే తప్పించి సుఖాలు లేవు, అందుకే చావాలనుకుంటున్నాను అని అంటుంది. ఎందుకప్పు, నువ్వేం తప్పు చేశావు? నీ సమస్యకి పరిష్కారం నేను వెతుకుతాను అని చెప్పి అప్పుని చెయ్యి పట్టుకుని గుడిలోకి తీసుకువెళ్ళి పంతులు గారితో ఇక తాలిబొట్టు అలాగే అన్ని ఏర్పాట్లు చేయించి అప్పు మెడలో మూడు ముళ్ళు కడతారు. ఇక కళ్యాణ్. అప్పు ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏందిరాబాయ్ అందరూ అనుకున్నట్టు నువ్వు నిజం చేసుండావేంటి, నా మెడలో మూడు ముళ్ళు ఎందుకు కట్టావు అని అంటుంది. చూడప్పు, ఇకపై ఈ ప్రాబ్లంకి సాల్వ్ అనేది ఇదే అని నాకు అర్థమైంది.
నేను ఎలాగో అనామికని ప్రేమించి మోసపోయాను. నాకు నిజమైన ప్రేమ కావాలి, అది నీ దగ్గర నుండే నాకు లభిస్తుంది. చూడప్పు, ఇన్ని రోజులు నిన్ను ఫ్రెండ్గానే చూశాను, కానీ ఇప్పటి నుండి నిన్ను నా భార్యగా అంగీకరిస్తున్నాను, నిన్ను పెళ్లి చేసుకున్నాను. ఇకపై ఈ కష్టాలు ఉండవు. ఎంతమంది మనల్ని ఏమన్నా మన ఇద్దరం భార్యాభర్తలం. అప్పు, ఇకపై నువ్వు ఇలాంటి టెన్షన్స్ పడకూడదు, అన్నీ నేను చూసుకుంటాను అని చెప్పి అప్పుని కారులో వచ్చి కూర్చోబెట్టి ఇంటికి బయలుదేరుతారు కళ్యాణ్. ఇది ఇలా ఉండగా ఇక కనకం కృష్ణమూర్తి అమ్మాయికి పోలీసు ఉద్యోగం వచ్చింది, ఇకపై పెళ్లి మాట ఎత్తనులేండి అని అంటుంది. ఎంతసేపే అమ్మాయికి పోలీసు ఉద్యోగం వచ్చిందనగానే పెళ్లి చేశానని అంటావు. అప్పు మగపిల్లవాళ్ళ తను ఎప్పుడూ ఉంటుంది, తనకి పోలీసు ఉద్యోగం కూడా వచ్చేసినట్టే. ఇక తనని పెళ్లి గిల్లని ఇబ్బంది పెట్టద్దు. నలుగురు నాలుగు రకాలుగా అనుకున్నంతకాలం అనుకుంటారు, తరువాత వాళ్ళ నోళ్లు నొప్పి పెట్టి ఆపేస్తారు. మన బిడ్డ అయితే తప్పు చేయదు కదా అని అంటారు. అవునయ్యా, వాళ్ళు వీళ్ళు ఏదో అంటున్నారని అప్పు నేను అనవసరంగా పెళ్లి చేస్తాను అన్నాను. ఇకపై నా కూతురు తనకు నచ్చినట్టు పోలీసు ఉద్యోగం చేయాలి అని అంటుంది కనకం. ఇది ఇలా ఉండగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లో కూర్చుని ఉంటారు. ఇక ధాన్యలక్ష్మికి సీతారామయ్య గారు అలాగే ఇందిరాదేవి చెప్తారు, చూడు ధాన్యలక్ష్మి, ఇన్ని రోజులు కళ్యాణ్ అనామిక వలలో చిక్కాడు. ఇప్పుడు ఆ వల పూర్తిగా తొలగిపోయింది. ఇప్పుడు తనకి మంచి సంబంధం, బుద్ధైనా జ్ఞానమైనా పేదింటి అమ్మాయి అయినా పర్వాలేదు, తనకిచ్చి అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తాము. అప్పటిదాకా కళ్యాణ్ని నువ్వు ఇలా ఎందుకు ఏంటి అని అడగద్దు అని అంటుంది. అత్తయ్య, నాకు మాత్రం బాధ ఉండదా? నా కొడుకు అలా కవితలు రాస్తూ కనీసం అమ్మా నాన్న ధ్యాస లేకుండా తిరుగుతూ ఉంటే మరి నాకెలా ఉంటుంది అత్తయ్య అని అంటుంది ధాన్యలక్ష్మి. అలా అయితే కావ్య చెల్లెలకిచ్చి పెళ్లి చేస్తావా అనగానే, చూడండి ధాన్యలక్ష్మి గారు ఎప్పుడూ ఈవిడి మాటల్నే వింటారు రుద్రాణి గారు. నా చెల్లి ఖచ్చితంగా కళ్యాణ్ని చేసుకోదు, ఎందుకో తెలుసా? దానికి సిగ్గు శరం ఉంది, మీలా వదిలిలేదు అని అంటుంది స్వప్న. అంటే అనగానే, ఇంతమంది ఇలా ఇన్ని రకాలుగా మా అప్పు గురించి చెడుగా రాసినా మా అప్పు అవన్నీ పట్టించుకోలేదు. ఎందుకంటే అది కళ్యాణ్తో ఓన్లీ ఫ్రెండ్షిప్ చేస్తుంది, కానీ పెళ్లి చచ్చినా చేసుకోదు, ఎందుకంటే తను కష్టాలు తను తెచ్చుకోదు అని అంటుంది స్వప్న. కరెక్ట్గా అప్పుడే స్వప్న అలాగే కావ్య పక్కకి తిరిగి చూస్తారు. అప్పు కళ్యాణ్ దండలు వేసుకుని ఇంటికిలో అడుగు పెడతారు. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఈరోజు ఎపిసోడ్ ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.